ఇతను ఒక థీరీ, వీళ్ళకి అది కలిసి వచ్చింది పులివెందులలో. ఇప్పుడు పులివెందులలో కూడా తిరుగుబాటు ప్రారంభమైంది. వాళ్ళ థీరీ ఏంటంటే పార్ట్నర్స్ ఇన్ క్రైమ్. నేను I'm using this word, partners in crime. అతను మామూలు వ్యక్తి ఉంటాడు, అతని దగ్గర ఒక చిన్న తప్పు చేపిస్తాడు, దానిపైన అతన్ని కాపాడతాడు. ఆ క్రైమ్ అయిన తర్వాత ఇంకొంచెం పెద్ద క్రైమ్ చేపిస్తాడు, జైలుకు పోతారు. జైలుకు పోయిన తర్వాత మళ్ళా ఆ కుటుంబాన్ని కాపాడతారు. ఒక ఊర్లో రెండు వర్గాల్ని విడదీస్తారు. ఒక వర్గం ఈయనతో ఉంటుంది, పెద్ద వర్గం, ఇంకొక వర్గాన్ని కూడా లొంగ తీసుకుంటాడు. దీంతో మొత్తం రా వాళ్ళ ప్రాంతాన్నంతా కూడా మీరు చూస్తే ప్రజల్ని ఆ క్రైమ్లో, నేరాల్లో భాగస్వాములు చేస్తారు. ఇప్పుడు అతను ఏమనుకున్నా అంటే ఈ రాష్ట్రంలో అధికారుల్ని, ప్రజానాయకుల్ని, ప్రజలను కూడా నేరాలలో, ఆయన చేసే నేరాలలో భాగస్వాములు చేస్తున్నాడు. ఈ విషయం రాష్ట్రంలో అందరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు చేయని విధంగా పారిశ్రామికవేత్తలు తనతో కూడా జైలుకు తీసుకెళ్ళాడు, ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకు తీసుకెళ్ళాడు, అతను నమ్మిన వాళ్ళందరినీ జైలుకు తీసుకెళ్ళాడు. ఇది అతని మోడస్ ఆఫ్ ఆపరేషన్ ఆపరండ.